మానసికమైనటువంటి అభిమానమే ఉండొచ్చు నేను అనుకోవడం.
ఉమ్. అంటే ఒకటి సార్, అవును.
అంటే కాంగ్రెస్ బాధితులు వీళ్ళిద్దరు. అమిత్ షా వచ్చేటప్పటికి తను నిజమైన బాధితుడు, జైల్లో నాలుగేళ్ళ నాలుగు నెలల పాటు ఉన్నాడు, నగ గుజరాత్ బహిష్కరణకు గురయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే తను రాజకీయ కాన్సెప్ట్లోనే చూసేటట్టయితే ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి.
ఉమ్,
కానీ ఇక్కడే ఒక లాజిక్ ఉంది.
ఉమ్, ఉమ్,
jagan మీద ప్రాథమిక ఆధారాలు మేబీ ఇప్పుడు అమిత్ షాకి ఇచ్చారు కాబట్టి అమిత్ షా తన దగ్గర ఉన్న దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు చేయించవచ్చు.
ఉమ్,
అక్కడ ఆధారాలు దొరికితే అప్పుడు ఆ ఆధారాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఇక్కడ కేసు నమోదు చేయించేలా చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
లేదా ఏ ఆధారము లేదు కాబట్టి ఇదే ఆధారం దొరికితే ఈడీ ద్వారా తనే మూవ్ కావచ్చు.
ఓకే. ఉమ్,
ఇది రాబోయే రోజుల్లో తేలుతుంది.
ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో అప్పట్లో సిఐడి ద్వారా నోటీసులు ఇప్పించి రాష్ట్ర ప్రభుత్వం చేసింది, లేదంటే జగన్మోహన్ రెడ్డి చేశారు అనేది. ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చేతికి మట్టి అంటుకోకుండా కేంద్రం ద్వారానే అంతా జరిగింది, రేపొద్దున్న కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిన తర్వాతే jagan అరెస్ట్ చేశారు, ఆ వ్యూహం ఏమన్నా నడుపుతుందా కూటమి ప్రభుత్వం? అందుకే అప్పట్లో ఈయన దగ్గరే ఉన్న ఎంపీ, వైసీపీ ఎంపీ అయిన లావు శ్రీకృష్ణ ఆయన ద్వారానే కంప్లైంట్ చేయించడం, ఆయన ద్వారా ఆయన అమిత్ షా దగ్గర పంపించడం, ఈ కథ అంతా నడుపుతున్నారు కదా, దీని వెనక ఏ, ఏ కోణం ఉందనుకో?
ఆ కోణాన్ని అస్సలు లెక్కేయకూడదు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడు, అందుకని పంపించారు, అంతేగాని వీళ్ళ ఎంపీ అన్న ఉద్దేశం కాదు.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్,
ఇకపోతే మీరు చెప్పినటువంటి కోణంలో చూస్తే అక్కడ Jagan స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే ఎందుకు అరెస్ట్ చేయించాడు, మిగతా కేసులు ఎందుకు అరెస్ట్ చేయించలేదు?
ఉమ్, ఉమ్.
అలైన్మెంట్ కేసు లేకపోతే